పీపుల్స్ ప్లాజాలో Hyderabad సిటీ పోలీసులు ఏక్తా రన్ నిర్వహించారు. రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా ఏక్తా రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Telangana DGP Shivadhar Reddy, Hyderabad CP Sajjanar, megastar Chiranjeevi పాల్గొన్నారు. ఏక్తా రన్కు హాజరైన మెగాస్టార్ చిరంజీవికి డీజీపీ ధన్యవాదాలు తెలిపారు. అలాగే సర్దార్ పటేల్ సంకల్పం, విజన్ అందరికీ ఆదర్శనీయమని Megastar Chiranjeevi అన్నారు. దేశాన్ని ఒక్కటి చేసిన వ్యక్తి సర్దార్ పటేల్ అని కొనియాడారు.
ఈ రోజున ఏక్తా కార్యక్రమం మన iron man of India Sardar Vallabhbhai Patel గారి జయంతి సందర్భంగా జరుపుకోవడం అనేది అలాంటి మహానుభావుడికి మనం గౌరవ సూచకంగా మనం ఇస్తున్న నివాళిగా నేను భావిస్తున్నాను. హ్యాట్స్ ఆఫ్. ఈ ప్రోగ్రాం ఎవరు తలపెట్టారో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయన దృఢ సంకల్పం, దృఢ నిశ్చయం అండ్ పట్టుదల అండ్ కార్యదీక్ష, అలాగే ఆయన ధైర్యం, ఇవన్నీ కలిపి ఆయన విజన్, ఇవన్నీ కలిపి దాదాపుగా ఇందాక భగత్ గారు చెప్పినట్లుగా 560 ప్రిన్స్లీ స్టేట్స్ని ఒక్కటిగా చేసి ఐక్యతన ఆయన మన భారతదేశం వన్ నేషన్ అనేలాగా ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అంటే కనుక అది ఆయన ఇచ్చినటువంటి విజన్, ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. అలాంటి మహానుభావుడికి అలా వన్నెస్, మనందరం ఒకటి, మనందరం ఐక్యంగా ఉండాలి, ఈ ఐక్యత భారతదేశంగా ఆయన మనకు అందించినందుకు ఆయన సర్వదా మనందరం రుణపడి ఉండాలి. ఆ కృతజ్ఞత ఇలాగా చూపించుకుంటూ ఇలా రకరకాలుగా ఆయనకి మనం నివాళులు అర్పించడం అనేది గొప్ప ప్రయత్నం. అండ్ అలాగే ఆయన ఇచ్చిన గొప్ప సందేశం ఏంటంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది ఆయన ఇచ్చిన గొప్ప సందేశం. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజున మనందరం ఇలాంటి రన్నింగ్ చేయడం అనేది భావి తరాలకి, నేటి తరాల్లో ఉన్న యువతకు, ప్రతి ఒక్కరికి ఇది గ్రేట్ సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్. అలాంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మీ అందరికి కూడా నేను ముఖ్యంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.